అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు కోడి కుక్క. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. ఇది చాలా కాలం క్రితం జరిగిన కథ. అంటే ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాలు కావచ్చు. అప్పట్లో దేవుడు ఈ సృష్టిలో అనేక వింతలు పెట్టి సృష్టించాడట. తర్వాత కాలంలో అవసరాలకు బట్టి ఆ విశేషాలను మార్పులు చేర్పులు చేసి ఇప్పుడు మనం ఉంటున్న ఈ ప్రపంచం ఏర్పడింది. అప్పట్లో పక్షులు, జంతువులు, చేపలు అన్నీ ఆకాశంలో రెక్కలతో తిరుగుతూ చాలా సంతోషంగా జీవించాయట. మానవుడు శాకాహారిగా ఉండి చెట్లు కాయలను, దుంపలను, పళ్ళను, ఆకులను తింటూ ఆరోగ్యంగా ఉండేవాటట. ఇలా ఉండగా ఒకసారి ఎందుకో దేవుడికి కోపం వచ్చి విపరీతమైన వర్షాలు కురిపించేశాడు. దాంతో ఆకాశంలో తిరిగే పక్షులకు, జంతువులకు తీవ్రమైన ఆహార కొరతతో పాటు భరించలేనంత చలి ఏర్పడింది. అప్పుడు అవి భూమి మీద ఉన్న అడవులలో కావలసినంత కలప దొరుకుతుందని అవి తెచ్చుకొని చలిమంటలు వేసుకోవచ్చని అనుకున్నాయి. అయితే భూమి మీదకు ఎవరు వెళ్తారని వాటిలో అవి ప్రశ్నించుకున్నాయి. అన్నిటికంటే విశ్వాసపాత్రమైన కుక్కను భూమి మీదకు పంపించి కట్టెలు తీసుకురమ్మని చెప్పాయి. భూమి మీదకు వచ్చిన కుక్క నేరుగా అడవిలో ఉన్న ఒక మనిషి ఇంటికి వెళ్ళింది. అప్పటికి అతను చలిమంట వేసుకొని దాని పక్కన వెచ్చగా కూర్చోవడం చూసి అతను పక్కనే కూర్చుంది. ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు మనిషి. నన్ను కుక్క అంటారు. నేను జంతువుని, ఆకాశంలో ఉంటాను. అక్కడ భరించలేని చలి ఉండడంతో ఇక్కడికి వచ్చాను అంది. మనిషి తాను కాల్చుకుని తింటున్న దుంపలను కొన్ని కుక్కకు పెట్టాడు. అవి దానికి ఎంతో నచ్చాయి. నేను ఇక్కడే ఉండిపోవచ్చా అని అడిగింది మనిషిని. నీకు ఇక్కడ బాగుంది అనిపిస్తే నాతోనే ఉండొచ్చు అన్నాడు మనిషి. అప్పటి నుంచి కుక్క మనిషితో స్నేహం చేస్తూ భూమి మీదే ఉండిపోయింది. ఇలా చాలా కాలం అయినప్పటికీ భూమి మీదకు వెళ్ళిన కుక్క వెనక్కి తిరిగి రాకపోవడం చూసి ఇంకా తిండి గింజలకు కరువు ఎక్కువ కావడంతో పక్షులన్నీ కలిసి కోడిని నేల మీదకు వెళ్ళి తినడానికి గింజలు తీసుకురమ్మని పంపించాయి. నేల మీదకు వచ్చిన కోడి ఒక మనిషి ఇంటికి వెళ్ళి, అయ్యా ఆకలిగా ఉంది, కాసిన గింజలు ఉంటే వేయండి అంటూ ప్రాధేయపడింది. ఓహో, దానికేం భాగ్యం, ఇవిగో తిను అంటూ అతను ఒక చోట కుప్పగా వేసిన గింజలు చూపించి తినమన్నాడు. కోడి చాలా సంతోషంగా కడుపు నిండా గింజలు తిని అక్కడే నిద్రపోయింది. మర్నాడు ఉదయం నిద్రలేచాక, ఎవరు నువ్వు అని అడిగాడు మనిషి. నన్ను కోడి అంటారు, ఆకాశంలో ఉంటాను నేను. అక్కడ తిండి గింజలు దొరకడం లేదు. మా వాళ్ళందరికీ గింజలు ఎక్కడ దొరుకుతాయా అని వెతుక్కుంటూ వచ్చాను అంది కోడి. సరే, నువ్వు కావలసినన్ని గింజలు తీసుకువెళ్ళు అంటూ మనిషి చెప్పాడు. నేను ఇక్కడే ఉండిపోవచ్చా అంటూ అడిగింది కోడి. నీకు ఉండిపోవాలనిపిస్తే ఇక్కడే ఉండిపో అన్నాడు మనిషి. అప్పటి నుంచి మనిషితో కలిసి కోడి జీవించసాగింది.
అది సంగతి. అప్పటి నుంచి కుక్క, కోడి మనుషులతో కలిసి నివసించసాగాయి. వాటిని వెతుక్కుంటూ వచ్చిన మరికొన్ని జీవులు కూడా నేల మీద ఉండిపోయాయి, మనుషులతో కలిసి జీవించసాగాయి. ఇది ఎప్పుడో జరిగిన విషయం. మా పెద్దవాళ్ళు నాకు ఈ విషయం చెప్తే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఇది ఆఫ్రికన్ జానపద కథల్లో భాగం. ధన్యవాదాలు.